హాయ్ వ్యూవర్స్, నిన్న ఎమ్మెల్యే భార్య RupaDevi చనిపోయిన తర్వాత దానికి సంబంధించి న్యూస్ ఇచ్చినప్పుడు పోలీసులు చెప్పింది, వాళ్ళ సన్నిహితులు, కుటుంబ సభ్యులు చెప్పింది నేను ఇచ్చాను. కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, మీరు జెన్యున్గా న్యూస్ చెప్తారని అనుకున్నాం, కానీ మీరు కూడా సగం సగమే చెప్తున్నారు అని. సరే, ఆ సగం ఏంటో నేను చెప్పలేని, మీరు చెప్పండి అన్న. Then ఎవరో కామెంట్స్ పెట్టారు, RupaDevi నా క్లాస్మేట్, తాను ఇలా ఆత్మహత్య చేసుకునే రకం కాదు అని. ఇంకొకరు కడుపుల నొప్పితో ఆత్మహత్య చేసినంత పిరికిది కాదని పెట్టారు. ఇంకొకరు ఆమె భర్త మేడిపల్లి సత్యంకి ఆ నియోజకవర్గం ఒక జడ్పీటీసీనో ఎంపీటీసీనో ఒక మహిళతో వివాహేతర సంబంధం ఉంది, దానివల్లే వీరిద్దరి మధ్య గొడవలు అవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మొన్న Choppadandi కి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటూ ఉన్న అతను వెళ్ళాడు. ఇక ఆ కోపంలో ఆ బాధలో ఆమె ఫోన్ చేసి ఆయనకి, నేను చెప్పినా సరే నువ్వు వెళ్ళావు, ఇక నాకొద్దు నువ్వు అన్నట్టుగానే, లేదు ఇక నేను నీకు అవసరం లేదు కదా, ఇంకెందుకు నేను బతకడం అన్నట్టుగానే ఆమె చనిపోయింది అన్నట్టుగా ఎవరో కామెంట్లు పెట్టారు. మరి వాళ్ళ కామెంట్లు ఉంచారో తీసారో నాకు తెలియదు. Then మరలా నేను రీచెక్ చేశాను. ఈ మేడ్చల్ ఏసీపీ ఎవరైతే ఉన్నారో రాములు, ఆయన చెప్పింది కానీ, అన్నింటికి మించి అత్యంత కీలకమైన ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషితో పాటు అసలు ఎవరు జీవి ఏమంటారు, ఆ మనిషితో పాటు ఎవరు ఒక ఇంట్లో ఉంటూ ఉన్నారు, అండ్ ఆమె తరఫున ఉన్నటువంటి అమ్మా నాయన, అన్న తమ్ముడు, అక్క చెల్లి, వీళ్ళు అసలు ఏం చెప్పారండి, ఇది కదా మనకు కావాలి. ఎస్, ఇప్పుడు వాళ్ళ అమ్మ భూలక్ష్మమ్మ ఆమె ఏం చెప్పారు, అయ్యా నైటు వాళ్ళ ఆయనతో మాట్లాడింది తన బిడ్డ రిషికశ్రీ, ఓకేనా, రిషిక అని గుర్తుంచుకోండి, ఓకే. తను 9 సంవత్సరాలు, అబ్బాయి పేరు వచ్చేసి యోజిత్, అతని వయసు వచ్చేసి 11 సంవత్సరాలు. వీళ్ళకి 2012లో పెళ్ళైంది RupaDeviకి అండ్ సత్యంకి. వీళ్ళిద్దరు కూడా ఉస్మానియా యూనివర్సిటీ చదువుకునే రోజులలో వారి యొక్క ఫ్రెండ్స్ ద్వారా క్లోజ్ అయినారు. ఆ క్లోజ్నెస్ కాస్త ప్రేమ పెళ్ళి లేదు. వాస్తవానికి సత్యం వచ్చేసి ఎస్సీ పర్సన్ అండ్ ఈమె వచ్చేసి ఐదర్ బీసీ are OC. ఎందుకంటే కులాంతర వివాహం నాటి ఇక్కడ ఓ రకంగా పెళ్లికి ఒప్పుకోవాలి ఫస్ట్, బట్ ఆ తర్వాత ఒప్పించారు, పెళ్లి చేసుకున్నారు. సత్యం బాగా చదువుకున్నవాడు, పొలిటికల్ సైన్స్లో ఎంఏ చేస్తున్నాడు, ఆ తర్వాత పిహెచ్డి కూడా చేశారు. ఈమె కూడా లా చేశారు, బీఈడి చేశారు, మన తర్వాత లా కూడా చేశారు. ఈమెకేమో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా జాబ్ ఉంది, అంత మొన్నటి వరకు వికారాబాద్ చేస్తుంటే రీసెంట్గా మేడ్చల్ దగ్గర రావెలకొలని ఉంటుంది జిల్లా పరిషత్ హై స్కూల్, అందులో సోషల్ టీచ్ చేస్తుంది 2 సంవత్సరాలుగా. వీళ్ళు ఇంతకుముందు పేట్ బషీరాబాద్ దగ్గర దవేరే అని చెప్పేసి విల్లాస్ ఉంటే అక్కడ ఉండేవాళ్ళు. బట్ రీసెంట్ టైమ్స్లో జస్ట్ 1 మంత్ బ్యాక్ ఈ అల్వాల్లోని పంచవటి కాలనీ, పంచశీల కాలనీలో అపార్ట్మెంట్కి వచ్చున్నారు. ఓకే, ఇప్పుడు పాయింట్కి వస్తుంది.
మేడిపల్లి ఈ సత్యం ఉన్నాడు కదా, ఈమె భర్త ఎమ్మెల్యే, ఇతను 2014లో కంటెస్ట్ చేశాడు. అదే చొప్పదండి నుంచి ఓడిపోయాడు, బీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు. 2018లో మరలా పోటీ చేశాడు, ఓడిపోయాడు, మరలా బీఆర్ఎస్ గెలిచారు. బట్ మొన్న ఎలక్షన్స్లో పోటీ చేశాడు, గెలిచాడు. ఈయనకి కరీంనగర్లో సిటీలో కూడా ఒక విల్లు లాంటిది ఉంది. బట్ ఈమె ఉద్యోగం ఇక్కడ కాబట్టి ఇక్కడే ఉంటున్నారు. ఆయన ఎప్పుడన్నా నియోజకవర్గ పనులు ఉంటూ ఉంటే వెళ్తూ వస్తూ ఉంటాడు. ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఆయన గత కొద్ది రోజులుగా వెళ్ళాల. ఎందుకు? RupaDevi, ఈయన అండ్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు కలగలిసి తిరుమల, కాణిపాకం, శ్రీశైలం, పుణ్యక్షేత్రం మొత్తం తిరిగేసి వచ్చారు. Then ఇంకా ఆయన మొన్న చొప్పదండి వెళ్ళేటప్పుడు నియోజకవర్గం అసలు వెళ్ళలేదు, షాదీ ముబారక్ చెక్కులు పంచాల్సి ఉంది అండ్ నియోజకవర్గం కొన్ని పనులు ఉన్నాయి, నేను జస్ట్ చూసుకొని వస్తానని చెప్పేసి అంటే ఆమె వద్దని చెప్పిందట. లేదు ఎంత జస్ట్ కాసేపు నేను వస్తానని చెప్పేసి ఆయన వెళ్ళాడట. వెళ్ళిన తర్వాత ఆమెకు నైట్ ఫోన్ చేసి వీడియో కాల్ చేసి ఇక నేను చనిపోతానని చెప్పేసి అన్నారు. Then ఇమ్మీడియట్గా అతను ఏం చేయాలి? సత్యం ఎక్కడన్నా తప్పు చేసినట్టు నాకు కనిపిస్తుంది, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, ఇల్లీగల్ రిలేషన్ ఎక్స్ట్రా మ్యారిటల్ నిజంగా నాకు తెలియదు, ఈమె తాలూకు బంధువులు కానీ ఎవరికైనా రివీల్ చేయలేదు, అలాంటప్పుడు నింద వేయటం కరెక్ట్ కాదు. అది నిజం అబద్ధం పోలీసులు ఎంక్వైరీలో తెలిద్ది. లేదన్నప్పుడు సత్యం దగ్గర పనిచేస్తున్నారు ఒక పర్సనల్ అసిస్టెంట్, ఎవరో తెలుసా? RupaDevi యొక్క బ్రదర్ వరుస అవుతారు, తోట అనిల్, అతను పని చేస్తున్నాడు. మరి అతనే చెప్పాలి కదా, అతను కూడా చెప్పలేదు. సో అంటే ఇది వీళ్ళ ఇంటర్నల్ ఉన్నటువంటి ఫ్యామిలీ ఇష్యూ అన్నట్టు భావించాలి, లేదా హెల్త్ ఇష్యూ అన్నట్టు భావించాలి. సరే పాయింట్కి వస్తున్నా. ఆమె ఫోన్ చేసి ఇక నేను చనిపోతున్నా అన్నప్పుడు ఇమీడియట్గా ఫోన్ చేసి వాళ్ళ అత్తమ్మ, that means RupaDevi వాళ్ళ అమ్మ భూలక్ష్మమ్మ ఇంట్లోనే ఉంటున్నారు, ఆమెకు చెప్పాలి. లేదా పిల్లలు రిషిక తర్వాత యోజిత్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకనే చెప్పాలి. లేదు ఇంట్లో ఇంకా అతను ఉన్నాడు, అతను వచ్చేసి సత్యం వల్ల బంధువు, అతను అదే ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు అతనికైనా చెప్పాలి. వీళ్ళకి చెప్పలేదు అతను. పోనీ చెప్పేలోపు ఇంట్లోకి ఎలా రకం చేసుకుందా, ఇంకా రివీల్ అవ్వలేదు. బట్ ప్రాథమికంగా సమాచారం ఏంటంటే ఆయనకి ఫోన్ చేసి చెప్పింది, ఎందుకు చనిపోయిద్దిలే అని అనుకున్నాడు ఆయన. పిల్లలు ఉన్నారు, హ్యాపీ లైఫ్, అండ్ 3 సార్లు పోటీ చేస్తే ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచాను, ఎందుకు సూసైడ్ చేసుకుందని చెప్పేసి అని అనుకున్నాడు. అందుకని చెప్పినట్టుగా లేడు. బట్ ఈలోపు అరే నేను ఆల్రెడీ బయలుదేరాను, వస్తున్నాను, నువ్వేమి ఆలోచించ మాకు, వచ్చాక మాట్లాడదాను మరి తనకి ఏదో చెప్పినట్టున్నాడు. Then ఈలోపు రూమ్లోకి వెళ్ళింది, తలుపులు వేసుకుంది. మేబీ అప్పుడు లేట్గా అయినా సరే ఫోన్ చేసి ఉండాలి ఆయన, లేదు ఇంట్లో ఉన్న వాళ్ళకి డౌట్ వచ్చి ఉండాలి. ఫస్ట్ వాళ్ళ పాపలు డోర్లు కొట్టింది, లోపల సౌండ్ లేదు. భూలక్ష్మి డోర్లు కొట్టింది, సౌండ్ లేదు. భయపడ్డారు. ఇక అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చారు, తలుపులు బద్దలు కొట్టి చూశారు. లోపల అప్పటికి ఫ్యాన్ కూరేసుకుని ఉంది. ఇమీడియట్గా నీరు పోయినటువంటి ఆసుపత్రి పట్టలేదు, రెనోవా ఆసుపత్రి I thinks అక్కడ అల్వాల్ సరౌండింగ్స్లో ఉండేది అదే అనమాట, కొంచెం పెద్దది. తర్వాత ఇంకోటి రిషబ్ హాస్పిటల్ సమేత ఇంకోటి ఉంటుంది. సరే ఆడికి తీసుకెళ్లారు కదా, వాళ్ళు అప్పటికి చెక్ చేసి చనిపోయింది అయ్యా అన్నారు. ఇక అప్పటికే అంద వేలో ఉన్నప్పుడు అది నాకు అర్థమైపోయింది. ఫోన్ చేసి చెప్పారు చనిపోయింది ఆల్రెడీ అని. Then మంత్రి పొన్నం ప్రభాకర్కి విషయం తెలుసు. Then నా కారులో వెళ్దామని చెప్పేసి ఆయన తీసుకుని వచ్చాడు. డైరెక్ట్గా ఆసుపత్రికి వెళ్ళి చూసి చూడగానే అయ్యో చనిపోయావు రూప అని చెప్పేసి అక్కడ కుప్పకూలిపోయాడు. ఆయన కుప్పకూలిపోవటాన్ని ఆయన ఏడవటాన్ని కింద కొంతమంది కామెంట్స్ ఏం పెడుతున్నారు, అతను నటిస్తున్నాడు, అతని వల్ల ఆమె చనిపోయింది, బయటికి తెలియని కూడా ఇలా అతను డ్రామా చేస్తున్నాడు అంటున్నారు. సో నేనేం చెప్పగలుగుతాను చెప్పండి? ఇది ఎవరు చెప్పాలి అతను డ్రామా అని చెప్పేసి? అతని బంధువులు చెప్పాలి, అతను ఆమె బంధువులు చెప్పాలి, ఒక్కరు కూడా మాట్లాడతలే. మనదేముంది, మనం కామెంట్స్ చేస్తాం, బట్ రియాలిటీ తెలియాలి కదా. ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నాను, ఒక వీడియో ఇస్తున్నప్పుడు ఏమాత్రం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఇష్టం వచ్చిన రీతిలో నిందలు కనిపిస్తే నాకు పగిలిద్ది, అండ్ మోర్ నాకు క్రెడిబిలిటీ పోయిద్ది. అవసరమా? నేనేం చేయాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీలో వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు కూడా నేను ఎక్కడ కూడా వెనకడుగు వేయలే, ఇదిగో ఇది నిజం అని చెప్పేసి గట్టిగా న్యూస్ ఇచ్చేసా. ఎందుకు? అది కళ్ళ ముందు కనిపిస్తున్న నిజం కాబట్టి. ఇక్కడ ఇంకా నిజమేంటో కనపడతలేదే, కళ్ళ ముందు కనిపిస్తున్న నిజమేంటి? ఇక్కడ ఆయనకు ఫోన్ చేయటం, ఆయన మధ్య బయలుదేరటం, ఈలోపు రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ కురేసుకోవటం, ఈలోపు ఇంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళి డోర్లు పగలగొట్టి తీసినప్పుడు అప్పటికే చనిపోయింది, బట్ ఆసుపత్రికి వెళ్ళారు బతికిద్దామని చనిపోయిందయ్యా అన్నారు. మార్గ మధ్యలో ఆయన మంత్రి పొన్నం ప్రభాకర్ తీసుకుని then ఆయన తీసుకుని వచ్చారు. ఆసుపత్రి రకాన్ని చూసి అయ్యో రూప అని చెప్పేసి కుప్పకూలిపోయాడు. ఆయన ట్రీట్మెంట్ అందించారు. ఇక ఆ తర్వాత గాంధీ ఆసుపత్రి పంపారు, బాడీని పోస్ట్ మార్టం చేశారు, వాళ్ళు కూడా బాడీని హ్యాండ్ ఓవర్ చేశారు, అంత్యక్రియలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పోలీసులు చెప్తున్నది ఏంటి, ఈమెకి లాస్ట్ 2 ఇయర్స్గా 2 to 3 years around వాళ్ళు చెప్పింది అయితే ఓకేనా, స్టమక్ పెయిన్ రిలేటెడ్ అంటే కడుపుల నొప్పి రిలేటెడ్, మరి పొత్తి కడుపు what ever it is, కడుపుకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంది, అనారోగ్యంతో అన్ని మందులు వాడింది, ప్రస్తుతం హోమియోపతి మందులు వాడుతుంది. అయినా సరే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఓ రకమైనటువంటి మానసిక వేదనతో ఆమె ఆత్మహత్య చేస్తుందని క్లియర్గా పోలీసులు చెప్పారు. ఇక RupaDevi వాళ్ళ అమ్మ భూలక్ష్మమ్మ, ఆమె కూడా ఏం చెప్పింది, మొగుడు పిల్లల మధ్య ఎటువంటి గొడవలు లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు, ఒకవేళ నా బిడ్డ చనిపోయి ఉంటే ఆమెకు నిజంగానే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల చనిపోయి ఉండొచ్చు అని చెప్పేసి ఆమె అంది. కమింగ్ టు సత్యం, నాకు ఇట్లాగే హెల్త్ ఇష్యూస్ వల్లే ఇక నా వల్ల కాదనంటే చనిపోతున్నానని చెప్పేసి అంది. నేను వస్తాను నువ్వు ఆగనన్నాను, బట్ ఈలోపు ఇలా చేసింది. బట్ Choppadandi కి వెళ్ళేటప్పుడు మాత్రం నన్ను వెళ్ళొద్దని అడిగింది, ఉండు ఉండంది, ఎంత నేను చూసుకుని కాసేపు వస్తాను కదా నేను బయలుదేరి వెళ్ళాను ఆయన అన్నాడు. వాళ్ళ పిల్లలు కూడా ఎక్కడ ఏమీ చెప్పింది లేదు. అతని దగ్గర అసిస్టెంట్ ఉంటాడు, అతను వచ్చేసి RupaDevi యొక్క బ్రదరు, అతను ఏం చెప్పాల. Then ఇప్పుడు చెప్పండి, అతనికి వేరే ఇల్లీగల్ రిలేషన్ అంటగట్టి బ్యాట్ చేద్దామా, లేదు నిజంగా అయి ఉండొచ్చు అని చెప్పేసి పోలీసులు ఎంక్వైరీ చేయమని రిక్వెస్ట్ చేద్దామా? అధికారంలో ఉన్నారు అండ్ ఎమ్మెల్యే చనిపోయిన అతని భార్య బాధలో ఉన్నాడు. బాధలో ఉన్న మనిషిని ఇంకా బాధ పెట్టాలా, లేదా నిందలు వేసేసి మనకు నచ్చినట్టుగా రాక్షసానందం మనం పొందాలి? మీరే చెప్పండి. నేను మరలా చెప్తున్నా, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరన్నా ఒక్కళ్ళన్నా కానీ వచ్చి ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి, ఇదిగో పలానా మనిషి వల్ల అని అంటే అప్పుడు మనం ఏదైనా టేకప్ చేయొచ్చు. అలా ఎవరు అనలేదే. ఫ్రెండ్స్గా మీరు అంటున్నారు, మీరు చెప్తున్నారు, కింద కొంతమంది కామెంట్స్ పెడుతూ ఒక వ్యాలిడ్ ప్రూఫ్ అనేది ఉండాలి కదా దానికి. పోనీ మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, సత్యం మంచోడు కాదు, వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకున్నాడు, దానివల్ల RupaDevi బాధపడుతుంది, అందుకే చనిపోయింది, మీరు కంప్లైంట్ ఇవ్వండి, విచారణ చేస్తారు. Then మీరు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణం నేనే వీడియో చేస్తా, లేదా మా జర్నలిస్ట్ మిత్రులు టేకప్ చేస్తారు. ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ అవతల బీజేపీ వాళ్ళు అండ్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెడీగానే ఉంటారు కదా, ఈయన తప్పే అందరూ అన్నప్పుడు హైలైట్ చేయడానికి. కొంచెం ఆలోచిద్దాం. ఏమని, ఒక న్యూస్ వచ్చి రాగానే ఇష్టం వచ్చిన రీతిలో నిందలు వేస్తూ చేయటమో, ఇష్టం వచ్చిన రీతిలో మనకు నచ్చినట్టు గాసిప్స్ క్రియేట్ చేయడం వద్దు. ఒకటికి రెండు సార్లు ఫస్ట్ ఇచ్చిన న్యూస్ ఏంటి చెక్ చేసుకుని ఇద్దాం, ఆ తర్వాత న్యూస్ అప్డేట్స్ ఉంటే అది ఇద్దాం. అంతేగాని మనకు నచ్చిన రీతిలో న్యూస్ కనుక ఇచ్చుకుంటే దాన్ని న్యూస్ అన్నారు, న్యూసెన్స్ అంటారు.